చాలా రోజుల తర్వాత kcr మళ్లీ జనంలోకి వచ్చారు. అన్నదాత సమస్యలను తెలుసుకోవడానికి పొలంబాట పట్టారు. ఇది మంచి పరిణామమే. ప్రజలకు దూరం కావడం వల్లే ఆయన గత assembly ఎన్నికల్లో ఓడిపోయారు. ఇదే కాకుండా కేసీఆర్కు telangana ప్రజల మద్దతు పోవడానికి ఎన్నో కారణాలున్నాయి. దీనికి kcr స్వయంగా చేసిన తప్పులే అని చెప్పొచ్చు. ఇన్నాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి అవి గుర్తుకు రాకపోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్కటి ఖచ్చితంగా జ్ఞాపకం వస్తాయి. ఈ తప్పులకు ఉద్యమ సమయంలోనే నాంది పడింది. అప్పట్లోనే ktr, kavithaలను ఉద్యమంలోకి వచ్చినప్పుడు అడ్డుకోవాల్సింది. వారు రావడం వల్లే kcr కుటుంబ పెత్తనం మొదలైంది. అదే telangana ప్రజల వ్యతిరేకతకు బీజం వేసిందని చెప్పొచ్చు. అధికారంలోకి వచ్చాక ఆ ఇద్దరి తీరును చూసిన ప్రజలు kcr telangana రాష్ట్ర సాధన కోసం చేసిన పోరాటాన్ని కూడా పక్కన పెట్టారని చెప్పొచ్చు. ఆ ఇద్దరిని పార్టీలోకి తీసుకురాకుంటే brs భవిష్యత్తు మరోలా ఉండేది. ఇక మరికొన్ని తప్పుల్లో తాను ఇచ్చిన హామీలను ఆయన అమలు చేయకపోవడం, మాట తప్పడం. అందులో telanganaకు అధికారంలోకి వచ్చాక దళిత సీఎం చేస్తాను అన్నది ఒకటి. kcr బహుశా telangana వస్తుందని అనుకోలేదు. అందుకే ఆవేశంగా దళితుడిని సీఎం చేస్తానని ప్రకటించినట్టుంది. telangana వచ్చాక అధికారంలోకి వచ్చాక తానే సీఎం పగ్గాలు చేపట్టడంతో kcr అధికారం కోసమే ఇన్నాళ్ళు పోరాటం చేశారని ప్రజలు అనుకున్నారు. రాజకీయాల్లో ఇలా మాట తప్పడం సాధారణమే అయినప్పటికీ kcr వ్యవహారం కానీ ప్రజలు ఏదో ఒకసారి సీరియస్గా తీసుకున్నారు కూడా. బహుశా ఇప్పుడు బీఎస్పీ నుంచి వచ్చిన ప్రవీణ్ కుమార్కు పార్టీ అధ్యక్ష పగ్గాలు అప్పగించి తన తప్పును సవరించుకుంటారేమో. అంతేకాకుండా ఇప్పుడు కుటుంబ సభ్యులను కూడా దూరం పెట్టి తాను ఒక్కడే జనంలోకి ఇలా రావడం, అన్నదాతల సమస్యలు తెలుసుకోవడం కూడా ఒక రకంగా మంచి పరిణామంగానే చూడొచ్చు. ఇది వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఎంతో కొంత కలిసి రావచ్చు.